Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా ఫేస్ చేసినటువంటి సమస్య వీర్యస్తంభన సరిగా లేకపోవడం, శీఘ్రస్ఖలనం సమస్య. ఇంతకు ముందు కూడా దీనికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి చిట్కాలను కూడా నేను దీనిలో చెప్పడం అనేది జరిగింది. అయితే ప్రతి ఒక్కరికి అన్ని చిట్కాలు అందుబాటులో ఉండవు కాబట్టి సాధ్యమైనన్ని ఎక్కువ చిట్కాలని చెప్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే కొంతమందికి కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలతో ఇలాంటి సమస్యలు అంటే షూర్గా క్లియర్ అయిపోతూ ఉంటాయి. కొంతమంది సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. సో ఈ సమస్య మీరు స్టార్టింగ్ లోనే ఫేస్ చేస్తూ ఫ్రాక్షన్స్ ఆఫ్ సెకండ్స్ లోనే కనుక వీర్యం పడిపోతున్నట్టుగా మీకు అనిపిస్తే కనుక అప్పుడు దీన్ని మీరు ఈ చిట్కాను ఫాలో అవ్వచ్చు. చాలా సింపుల్ చిట్కా ఇది. దీనికి కావాల్సిన అంటే తెల్ల గలిజేరు. తెల్ల గలిజేరు చెట్టు అంటే దాదాపుగా అందరికీ తెలుసు. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటే మామూలుగా గూగుల్ నేను చూపిస్తున్నాను కూడా, ప్లస్ మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఈ తెల్ల గలిజేరు చెట్టు అనేది కనబడుతుంది. ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకొని రండి, ఓకేనా? ఈ చెట్టు యొక్క వేర్లను తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి కట్ చేసేసి ఆ వేర్లను బాగా దంచండి. దంచితే రసం లాగా వస్తుంది. ఈ రసాన్ని అంగం పైన అంటే మీరు రోజు రెగ్యులర్గా ఆ రసాన్ని ఉదయం రాత్రి రెండు పూటల అంగం పైన మంచిగా మర్దన చేయాలి. ఆ మిగిలిన ముద్ద ఉంటుంది కదా రసం తీయగా, ఆ ముద్దను తినేసేయాలి, ఓకేనా? ఇది నరాల బలానికి, హార్మోన్స్ డెవలప్మెంట్కి, అంగం మీద ఉన్నటువంటి నరాలకు బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి చక్కగా ఉపయోగపడుతుంది, ఓకేనా? చాలా మంది ఎన్నో రకాలైనటువంటి వయాగ్రాలు, సిడాల్ఫిన్స్ ఇలాంటివి వాడుకుంటూ సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నారు. దయచేసి అలాంటి వాటిని ఎక్కువగా వాడకూడదు. అసలు వాడడం వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ తర్వాత మీరు ఫ్యూచర్లో ఎదుర్కొంటారు. ఇన్స్టెంట్ గా మీరు వాడినా అది తర్వాత చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ మీకు చూపిస్తుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలని లేదా ఇంకా ఎన్నో రకాల చిట్కాలు కూడా చెప్పాను. అలాంటివి వాడుకోవడం వల్ల ఈ సమస్య నుంచి మీరు చాలా త్వరగా బయటపడతారు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, శీఘ్రస్ఖలన సమస్యలు రావడానికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు ఈ శీఘ్రస్ఖలనం మీద ఎఫెక్ట్ చూపించే అవకాశం కూడా ఉంటుంది. అవి కూడా ఇంత ముందు కూడా నేను ఎన్నో రకాల వీడియోస్ లో కూడా చెప్పాను. ఎక్సైట్మెంట్లు, టెన్షన్లు, ఓవర్ బర్డెన్స్ ఉన్నప్పుడు కానీ, టెన్షన్ అంటే ఎక్కువగా ఫీల్ అంటే ఎక్కువగా అవుతుంటారు కొంతమందికి. ఎక్కువ రోజులు రతిలో పాల్గొనకపోయేసరికి దొరక దొరక దొరికింది అన్నట్టుగా ఓవర్గా చేస్తూ ఉంటారు. ఇలాంటి ఉధృతంగా చేయడం అంటారు దాన్ని. ఇలాంటి చేసే వాళ్ళలో కానీ, చాలా రోజుల గ్యాప్ తర్వాత చేసే వాళ్ళలో కానీ, లేదా కొంతమందికి నరాల బలహీనత, హస్తప్రయోగం అలవాటు, బాడీ ఓవర్ హీట్ వల్ల కానివ్వండి, ఇలాంటి అనేక రకాల సమస్యల వల్ల ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ఒక్క కారణం వల్ల దీని వచ్చిందని మనం ఖచ్చితంగా చెప్పలేము. సో కాబట్టి ఈ సమస్యలు అన్నింటినీ రాకుండా ఇప్పుడు చెప్పిన వాటి అన్నింటినీ మంచిగా క్యూర్ చేసుకోండి. ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, ఆల్కహాల్ అన్నింటినీ కూడా అదుపులో ఉంచుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం ఈ సమస్య బాధపడుతున్న వారికి, ఓకేనా? కాబట్టి మనం ఎంత హెల్తీగా ఉండాలి అని అనుకున్నా కూడా మనం చేసేటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఖచ్చితంగా దాని మీద ప్రభావాన్ని చూపిస్తుంటుంది.
మంచి వ్యాయామము, ఎక్సర్సైజ్, యోగా, మంచి ఫుడ్, ప్రోటీన్స్ ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఇలాంటి సమస్యల నుంచి చాలా వరకు దూరంగా ఉంచవచ్చు మనం. ఓకేనా? కాబట్టి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేటువంటి మెడిసిన్స్ వాడకండి. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలతోటి సమస్యను క్యూర్ చేసుకోవచ్చు. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం చిట్కాలతోటి సరిపోదు. చిట్కాల ప్రభావం అనేది ఆ సమస్యకు సూట్ కాదు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న అనుభవజ్ఞ డాక్టర్ల పర్యవేక్షణలో కానీ లేదా మాకు కానీ కాల్ చేసి ఇలాంటి వాటికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. ఈ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అన్నీ కూడా మేము క్లియర్గా చెప్తాము. పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. రాలేని పరిస్థితులు ఉంటే కొరియర్ ద్వారా కూడా మీ సమస్యను తెలియజేసి మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా naatu vydhyam ఛానల్ కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.